Reddy Venkatarao defence federation.
వివిధ పరిశ్రమల నుండి వచ్చినటువంటి నాయకులకి, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ సుదీర్ఘ పోరాటం, స్టీల్ పరిరక్షణ కోసం సుదీర్ఘ పోరాటం జరుపుతున్నటువంటి స్టీల్ నాయకత్వాలకి అందరికీ కూడా డిఫెన్స్, విశాఖ డిఫెన్స్ రంగం నుండి విప్లవాభినందనలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, బ్రిటిష్ కాలం నుండి కూడా రక్షణ రంగ పరిశ్రమలు ప్రభుత్వ ఆధీనంలో ఉండేవి. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఆ డిఫెన్స్ రంగాన్ని కూడా నిర్వీర్యం చేసి కార్పొరేట్లకు అప్పచెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అందువల్ల మోడీ గారు విశాఖపట్నం వచ్చిన తర్వాత మీ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం హామీ ఇచ్చేంత వరకు ఆయన ఇక్కడ అడుగు పెట్టకూడదని చెప్పి డిఫెన్స్ రంగం నుండి కూడా మేము కోరుతున్నాం. అలాగే జీ కార్మికులకు ఇవ్వాల్సినటువంటి జీతాలు కానీ, కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాల్సినటువంటి జీతాలు కానీ తక్షణం చెల్లించేటట్టు యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. రాష్ట్ర నాయకులు కూడా సనాతనం కాదు, సమస్యల మీద నాయకులు మాట్లాడితే, పాలకులు, రాష్ట్ర పాలకులు మాట్లాడితే బాగుంటుంది. ముఖ్యంగా ఈ ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి అది విభజన చట్టాలు కానీ, లేకపోతే రైల్వే జోన్ కానీ, స్టీల్ పరిరక్షణ కానీ, వీటన్నిటికి సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడవలసి ఉందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ రోజు డిఫెన్స్ రంగంలో కూడా ఓ నిర్బంధకాండని విశాఖపట్నంలో అవలంబిస్తున్నారు. ముఖ్యంగా మోడీ మూడోసారి మూడోసారి అధికారానికి వచ్చిన తర్వాత ఇప్పటికే డాక్యార్డ్లో నలభై ఆరు మందికి డైరెక్ట్ గా వార్నింగ్ లెటర్స్ ఇచ్చారు. మొన్న ఇరవై రెండో తేదీని ఎన్ఏడిలో ముప్పై ఆరు మందిని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ దీర్ఘకాలికంగా ఉండేటటువంటి సమస్యలు పట్టించుకునేటటువంటి నాదులు లేడు. కోర్టు తీర్పులు ఇచ్చిన వాటిని అమలు జరిపేటటువంటి నాదులు లేడు. ఎనిమిది సంవత్సరాల నుంచి కోర్టు తీర్పులు వచ్చి ఉన్న వాటిని అమలు జరపకుండా మొండికేస్తునేటటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఉంది. అందువల్ల ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రైతులు, కార్మికులు, మహిళలు అందరూ ముక్త కంఠంతో ఇరవై ఆరో తేదీని దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు. అందులో భాగంగా జరుగుతున్నటువంటి ఈ ఆందోళనకి సంఘీభావం తెలియజేయడంతో పాటు స్టీల్ కార్మికుల వెంట మేము ఉంటామని, ఉమ్మడిగా మన సమస్యల పరిష్కారానికి కలిసి ఉద్యమించవలసి ఉంటుందని, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అఖిల అఖిలపక్ష నాయకులకి అందరికీ, అన్ని ట్రేడ్ యూనియన్ నాయకులకు కూడా ఇటువంటి పరిస్థితి మాకు డిఫెన్స్ లో వచ్చింది. అక్కడ ఏదైతే విక్టిమైజేషన్ జరుగుతుందో ఈ విక్టిమైజేషన్ కి వ్యతిరేకంగా ఇరవై ఐదో తేదీ నుండి పోరాటం మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటున్నాం. ఆ పోరాటానికి కూడా మీరందరూ సంఘీభావం తెలియాలి, అండగా ఉండాలి. మేము కూడా మీకు అండగా ఉంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర నుండి సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you Reddy Venkatarao గారు. జీవీఎంసీ వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు రాజు గారు రావాలి వేదిక దగ్గర.
ముందుగా
స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు, కార్మికులకు G V M C contract workers union C I T తరఫున ప్రత్యేకమైన అభినందనలు. ఈరోజు మన ముందు నాయ మాట్లాడిన నాయకులు చెప్పారు, ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడుతున్న ప్రభుత్వాలు ఈ రోజు మనం చూస్తున్నాం. ఒకటే చెప్తున్నాం, ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ మీరు ఏ ఎజెండా తోటి ఈరోజు అధికారంలోకి వచ్చారో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. తెలుగు ప్రజల సెంటిమెంట్ విశాఖ స్టీల్ ప్లాంట్. అలాంటి స్టీల్ ప్లాంట్ ఇవాళ మళ్ళీ ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈ రోజు మళ్ళీ మీరు దొడ్డిదారిన మాయ మాటలు మాట్లాడుతున్నారు. అయ్యా, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నా, పవన్ కళ్యాణ్ చెప్తున్నా, ఇది టీజర్ మాత్రమే. అసలు సినిమా రానున్న రోజుల్లో విశాఖపట్నం తరపున చూపిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మీరేదైతే నిజాయితీగా ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టారో ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పి చెప్పారు, ఆ మాట నిలబెట్టుకోండి అని చెప్పేసి మేము ఎక్కడి నుంచి సంఘరామం పూరిస్తున్నాం. దీనికి నిరసనగా జీవీఎంసీలో ఉన్న తొంభై వంద వార్డు కమిటీలు కూడా, మున్సిపల్ కార్మికులు కూడా రానున్న రోజుల్లో ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ పోరాటం కొనసాగించాలని చెప్పేసి ఈ స్టీల్ ప్లాంట్ పోరాటానికి మేము మద్దతు తెలియజేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, సెలవు తీసుకుంటున్నాం. Thank you రాజు గారు. ఇప్పుడు
మిత్రులారా, మన ఉక్కు కార్మికులు కానీ, వివిధ కర్మాగారాలు వచ్చిన మహిళలు కానీ, కార్మిక వర్గం కానీ చెప్పేది ఒకటే, గత పద్నాలుగు వందల రోజులుగా విశాఖపట్నం ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి, స్టీల్లో విలీనం చేయాలని పెద్ద ఎత్తున మనం అందరం పోరాటం చేస్తున్నప్పటికీ మరి దేశంలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్, దుర్మార్గమైన గవర్నమెంట్, మొండి గవర్నమెంట్ ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అమ్మేయాలి, ఎవరికో అదాని అంబానీకో కార్పొరేట్ సంస్థలకు అతి కారు చౌక అమ్మాలని చెప్పి ఈ ప్రజల ఆస్తుని ప్రయత్నం చేస్తుంది. మనం అడ్డుకుంటున్నాం. అయినప్పటికీ కూడా ఈ రోజు పద్నాలుగు వందల రోజులుగా మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి ఈ రోజు కూడా మోడీ గారు ముందుకెళ్ళలేకపోయారు. కానీ మూడు సంవత్సరాల నుంచి ఈ స్టీల్ ప్లాంట్ కి రా మెటీరియల్ రాకుండా, వర్కింగ్ కార్డులు ఇవ్వకుండా, ఐరన్ ఓర్ ఇవ్వకుండా, కోకింగ్ కోల్ ఇవ్వకుండా, ఈవెన్ రైల్వే రేక్స్ కూడా ఇవ్వకుండా ఓ మూడు బ్లాస్ట్ ఫర్నేసులు ఉంటే రెండు బ్లాస్ట్ ఫర్నేసులు మూసేశారు. గత ఆరు నెలలు బట్టి పర్మనెంట్ కార్మికుల జీతాలు ఇవ్వట్లేదు, కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు ఇవ్వట్లేదు, చనిపోయిన కార్మికులకి వాళ్ళ ఫ్యామిలీకి డిఏ బేసిక్ ఇస్తారు, అవి కూడా ఆపేశారు. అలాగే రిటైర్ అయిన కార్మికులకి ఫైనల్ సెటిల్మెంట్ చేయలేదు. కానీ వెయ్యి కోట్లు ఎఫ్డీలు చేశారు ఈ ఇరవై రోజుల్లో. అంటే కావాలనే కార్మికులు ఇబ్బంది పెట్టి ఆర్థికంగా మానసికంగా దెబ్బతీసి ఈ స్టీల్ ప్లాంట్ ని అమ్మేయాలని మనం చెప్పే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క స్టీల్ మినిస్టర్ గారు చెప్తున్నారు, సీఎం గారు చెప్తున్నారు, పవన్ గారు చెప్తున్నారు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయట్లేదని. కానీ ప్రైవేట్ పరం చేయకుండానే ఈ స్టీల్ ప్లాంట్ కి ఎందుకు మీరు ఈ ప్రభుత్వ రంగంలో ఉన్న స్టీల్ ప్లాంట్ ని ఏ మైన్స్ ఇవ్వట్లేదు, ఎందుకు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వట్లేదు, ఎందుకు జీతాలు ఇవ్వట్లేదు, బ్యాంకులో వెయ్యి కోట్ల డబ్బు ఉంటే కూడా ఎందుకు మా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మేము యొక్క ప్రజా పాలకుల్ని మేము మేము అడుగుతున్నాం మిత్రులారా. రేపు ఇరవై తొమ్మిదో తారీఖుని మరి విశాఖపట్నం గారి ప్రధానమంత్రి వస్తారని మాకు తెలిసింది. ఖచ్చితంగా ప్రకటన చేయించాలి. ఈ పద్నాలుగు వందల రోజుల ఈ యొక్క ఉద్యమాన్ని పురుషులు పెట్టాలి. ఎన్నికల ముందు ఈ రోజు తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ మూడు పార్టీలు ఎన్డీఏ కూటమిగా పోటీ చేసి ఈ స్టీల్ ప్లాంట్ ని కాపాడుతాము, ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేయమని చెప్పారు. అందుకనే ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలందరూ కానీ ఎన్డీఏ కట్టం కట్టారు పట్టం కట్టారు. కానీ ఈ ఐదు నెలల్లో ఇంకా దిగజారిపోయింది స్టీల్ ప్లాంట్. నలభై సంవత్సరాలు ఎప్పుడు కూడా ఉక్కు కార్మికులు జీతాలు లేకుండా లేదు. ఒకటో తారీఖున ముప్పై ఒకటో తారీఖు సాయంత్రమే బ్యాంకులో జీతాలు పడేవి. ఈ రోజు గత ఆరు నెలల బట్టి గాజువాకలో వ్యాపారాలన్నీ చాలా చప్పుబడిపోయాయి. పూర్తిగా అసలు ఎక్కడ బిజినెస్ లేదు. ఒక దసరాకి విజయదశమి జీతాలు ఇవ్వలేదు, దివాళీకి జీతాలు ఇవ్వలేదు, పండగ కూడా జీతాలు ఇవ్వకుండా ఈ కేంద్ర ప్రభుత్వం కూడా యాజమాన్యం కూడా ఉక్కు కార్మికులు ఇబ్బంది పెడుతుంది. సుమారు నలభై వేల మంది కార్మికులు వాళ్ళు త్యాగాలు ఎన్నో త్యాగాలు చేసి స్టీల్ ప్లాంట్ కష్టమైన నష్టమైన డ్యూటీ చేసుకుని ఉత్పత్తి చేస్తున్నప్పటికీ కూడా జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. అవన్నీ కూడా మీకు తెలుసు మిత్రులారా. కాబట్టి దయచేసి మరి దేశవ్యాప్తంగా ఇరవై ఆరో తారీఖున మరి మా అన్ని రైతు సంఘాలు కానీ అలాగే కార్మిక సంఘాలు కానీ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమంలో ఎన్డీఏ గవర్నమెంట్ మీద నాలుగు కోట్లు రద్దు చేయాలని, మినిమం వేజ్ ఇరవై ఆరు వేల రూపాయలు కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాలని, అలాగే కాంట్రాక్ట్ పర్మనెంట్ చేయాలని చెప్పి మన పెద్ద ఎత్తున ఇరవై ఇరవై ఆరో తారీఖున దేశవ్యాప్త ఉద్యమం జరుగుతుంది. కానీ ఈ రోజు సండే కాబట్టి ఉక్కు కార్మికులు మీరందరూ కూడా వచ్చి ఈ పాత గాజు కొత్త గాజు వరకు పెద్ద ప్రదర్శన చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ.
ఇప్పుడు రైతు సంఘం నాయకులు ఈశ్వర గారు.
ఆందోళనకు నాయకత్వం వహిస్తున్నటువంటి అయోధ్య రామయ్య గారికి, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గానికి, ఈ యొక్క ఆందోళన కార్యక్రమానికి మద్దతు తెలియజేయడానికి విచ్చేసినటువంటి వివిధ కార్మిక ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నాయకులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పక్షాన విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఉక్కు అఖిలపక్ష పోరాట కమిటీ నాయకులందరికీ ధన్యవాదాలు. మూడు సంవత్సరాల ఆరు మాసాల పన్నెండు రోజుల కాలంగా ఈ యొక్క ఆందోళన కార్యక్రమం కొనసాగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ముఖ్యంగా అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు వారు కూడా ఆయా సందర్భాలను బట్టి సంఘీభావాన్ని లోకల్గా ప్రకటించడం కూడా చూస్తూ ఉన్నాం. ఏమైనా ఇన్ని సంవత్సరాల కాలంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఆందోళన నడుస్తూ ఉంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కనీసం దీనిపైన ప్రకటన చేయకపోగా దీన్ని ఎప్పటికప్పుడు ఈ పరిశ్రమను ఎప్పటికప్పుడు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలని ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాలు చాలా పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉన్నాయి. కార్మికులను పొమ్మనకుండా పొగ పెడితే వాళ్ళంతకు వాళ్ళే ఇంటికి వెళ్ళిపోతారు, దాని తర్వాత నాకు నచ్చినటువంటి వారికి దీన్ని అమ్ముకోవచ్చనేటువంటి ప్రయత్నం కుయత్తులు నరేంద్ర మోడీ ప్రభుత్వం కొనసాగిస్తా ఉంది. ఏ మాటకు ఆ మాట నిజాయితీగా చెప్పుకోవాలంటే రాజకీయాలు పక్కన పెడితే ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మద్దతు ఇచ్చేటప్పుడు ఒక మాట, మద్దతు లేనప్పుడు మరొక మాట మాట్లాడి కార్మిక వర్గాన్ని కూడా మభ్యపెట్టేటువంటి ప్రయత్నం ఈరోజు కొనసాగుతా ఉంది. అందుకని రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు ఆంధ్రప్రదేశ్ మన విశాఖపట్నానికి నరేంద్ర మోడీ గారు రాబోతా ఉన్నారని చెప్పి ఇప్పుడే మన కార్మిక నేతలందరూ కూడా మాట్లాడారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇస్తున్నటువంటి వారికి కార్మికుల పక్షాన, విశాఖ స్టీల్ ప్లాంట్ పోరాట పక్షాన మనం అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. నరేంద్ర మోడీ గారు, మీరు విశాఖపట్నం రండి, మాకు అభ్యంతరం లేదు, కానీ don't come with your luggage అని చెప్పి మనం నినదించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ లగేజ్ ఎవరు? ఆదాని, బదాని, లేకపోతే పోస్కో, ఇలాంటి కంపెనీల ప్రయోజనాలు కాపాడడానికి మాత్రం నీ లగేజ్ తో, నీ ఆలోచనతో విశాఖపట్నంలో మీరు అడుగు పెట్టమాకండి అని చెప్పి మనం ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఇన్ని రోజులుగా ఆందోళన చేస్తా ఉంటే ఇక్కడటువంటి కార్మిక వర్గం డిమాండ్ చేస్తా ఉంది, అసెంబ్లీలో తీర్మానం చేయండి, అసెంబ్లీ వేదిక తీర్మానం చేయండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంది ఎంపీలు మీరు రాజకీయాలు పక్కన పెట్టి త్యాగాలతో వచ్చినటువంటిది, విద్యార్థుల ప్రజా నాయకుల యొక్క పోరాటాలతో ముప్పై రెండు మంది విద్యార్థుల ప్రాణాల బలిదానాలతో, అదేవిధంగా రెండు లక్షల ఇరవై వేల ఎకరాల పొలాన్ని ఇచ్చేటువంటి రైతుల త్యాగాలతో ఈ ప్రాంతంలో ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చింది. విశాఖపట్నంలో విశాఖ ఉక్కు అంటే తిరుపతి ఏజీ కాలేజీలో అది ఆంధ్రుల హక్కు అని చెప్పి నిలదీస్తే ఆ హక్కు తీసుకొని మహబూబ్నగర్ జిల్లా పాలమూరు ప్రాంతంలో విద్యార్థులు ఉద్యమ నిలయాలుగా మార్చి ఈ ప్రాంతంలో విశాఖ స్టీల్ ప్లాంట్ కావాలని అంత గొప్ప పోరాటం చేస్తే అలాంటి త్యాగాలతో పునీతమైనటువంటి ఈ పరిశ్రమను ప్రైవేటీకరణ చేస్తా ఉంటే నాయకులు ఎప్పటికప్పుడు ఏ రాజకీయ పార్టీలో ఉంటే ఆ రాజకీయ పార్టీల యొక్క జెండాలు మోస్తూనే వారు చెప్పినటువంటి మాటలు ఇక్కడ వల్ల వేస్తా ఉన్నారు. కాబట్టి కార్మికుల పోరాటం ఇన్ని రోజులుగా కొనసాగుతా ఉంది. అందుకనే రైతాంగం పక్షాన మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, విద్యార్థుల పక్షాన ఇప్పుడే ఆదినారాయణ గారికి చెప్పాం, రేపు ఇరవై ఆరో తారీఖు ఇక్కడ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు విజయనగరానికి అరుదెంతబోతా ఉన్నారు. మీరు రండి, విద్యాలయాలు కూడా కార్మికులకు మద్దతుగా ఉద్యమ నిలయాలుగా మారుస్తాం. నాటి పోరాట చరిత్రను మళ్ళీ ఒకసారి తిరగరాద్దాం పోరాటాల ద్వారా తప్ప మనము విజ్ఞప్తుల ద్వారా ఇక్కడ సాధించడానికి ఇక్కడ నరేంద్ర మోడీ అనేటువంటి ఒక నర్రూప రాక్షసుడు ఈ దేశాన్ని పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు తప్ప ఇంకొకరు కాదు. ఇప్పుడే ఆదాని గారి గురించి మన నరసింహారావు గారు చెప్పారు, చాలా గొప్పగా చెప్పారు. ఎవరండి ఆదాని గారు? ఆదానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఎక్సెప్ట్ లెఫ్ట్ కార్మిక సంఘాలు, లెఫ్ట్ పార్టీలు మినహాయించి ఒక్కరైనా సరే ఆదానికి వ్యతిరేకంగా మాట్లాడగలరా, నిలదీయగలరా? ఆ యొక్క ఆదాని అక్రమాలు నరేంద్ర మోడీ గారి పక్కన కూర్చొని దుబాయ్ దేశానికి, అమెరికా దేశానికి, ఇతర ప్రాంతాలకు ఆయన పక్కన పోతా ఉంటే మొన్నటికి మొన్న ఎల్ఐసిలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఆయన పన్నెండు లక్షల కోట్లు కుంభకోణానికి పాల్పడితే ఆ యొక్క ఆర్ఎస్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి ఏ బీజేపీ పార్టీకి సంబంధించిన పాంచజన్య పత్రికలో ఆయన ఇది కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని మద్దతు తెలియజేసే పక్షంగా వారు మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి దొంగను దొంగ అనడానికి వీలు లేకుండా దానికి కులం, మతం, ప్రాంతాన్ని అంటగట్టి దొంగలు బయటపడేస్తున్నారు. అందుకే దొంగలకు కాపలా కాసేటువంటి వారికి వ్యతిరేకంగా గట్టిగా మనం నిలబడ్డప్పుడే ఇది సాధించడానికి అవకాశం ఉంది. అందుకనే విద్యార్థులు, రైతులు కూడా మననే వడ్డే శోభనాద్రి గారి నాయకత్వంలో విజయవాడలో సమావేశమై రేపు ఇరవై ఆరో తారీఖున పెట్టేటువంటి చార్టర్ ఆఫ్ డిమాండ్స్ ఇరవై డిమాండ్స్ లో కూడా ప్రధానంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకొని పోవడానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మీతో పాటు కలిసి నడుస్తామని చెప్పేసి మీకందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, రానున్న రోజుల్లో విద్యార్థులను, యువకులను, నిరుద్యోగులను అందరినీ కూడా కలుపుకొని పోరాటం చేయాలి. ప్రభుత్వ రంగ పరిశ్రమలు, ఆ యొక్క ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఒక్కొక్కటే మూత వేస్తే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి రిజర్వేషన్లు విద్యారంగంలో గాని ఉద్యోగాల్లో గాని ఏ ఒక్క దాంట్లో కూడా అవకాశాలు కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఏర్పడి భవిష్యత్తులో చాలా రకాలైనటువంటి మనకు పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వ రంగ పరిశ్రమలు కాపాడుకునేటువంటి లక్ష్యంతో మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ నాయకత్వం వహించినటువంటి కార్మిక సంఘాలకు, అదేవిధంగా ప్రజా సంఘాలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.